Hello friends, welcome back to our channel. ప్రతి మనిషి తన జీవితంలో తన వ్యక్తిత్వం ఎలా ఉందో ఒకసారి గమనించుకుని విశ్లేషించుకుంటే తాను సరిగానే ఉన్నాడా లేదా, తనని తాను మార్చుకోవాల్సిన అవసరం ఉందా అనే విషయం అర్థమవుతుంది. మనం చేసే ప్రతి కార్యం, శరీరంలోని ప్రతి చలనము, మనం చేసే ప్రతి ఆలోచన మనసులో ఒక విధమైన సంస్కారాన్ని కలిగిస్తుంది. ఈ సంస్కారాలు పైకి మనకు కనబడకపోయినా అంతర్గతంగా ఉండి అజ్ఞాతంగా పనిచేయడానికి తగినంత శక్తిమంతాలై ఉంటాయి. ఈ క్షణంలో ఉన్న స్థితి ఇంతకు క్రితం జీవితంలో ఏర్పడి ఉన్న సంస్కారాల సముదాయక ఫలితం. నిజంగా వ్యక్తిత్వం అంటే ఇదే. ప్రతి మానవుడి స్వభావము అతనికి ఉన్న అన్ని సంస్కారాలచే నిర్ణయించబడుతుంది. మంచి సంస్కారాలు ప్రబలంగా ఉంటే వ్యక్తిత్వం మంచిదవుతుంది. చెడు సంస్కారాలు ప్రబలంగా ఉంటే స్వభావం చెడ్డదవుతుంది. ఒక వ్యక్తి ఎల్లప్పుడూ చెడు మాటలను వింటూ, చెడు ఆలోచనలు చేస్తూ, చెడు పనులు చూస్తూ ఉంటే అతని మనసు చెడు సంస్కారాలతో నిండి ఉంటుంది. అతనికి తెలియకుండానే అవి అతడి తలపులలో, చేతలలో తన ప్రభావాన్ని చూపిస్తాయి. ఈ చెడు సంస్కారాలు సదా పనిచేస్తుంటే చెడే వాటి ఫలితమవుతుంది. చెడు సంస్కారాలు మొత్తం అతనిచే చెడు పనులను చేయించడానికి బలీయంగా ప్రేరకమవుతున్నది. ఒకరి వ్యక్తిత్వాన్ని నిజంగా నిర్ణయించాలని చూస్తే అతడు చేసిన మహత్కార్యాలను పరికించకూడదు. ఏదో ఒకానొక సందర్భంలో వీరుడు కావచ్చు. మామూలు పనిలో నిమగ్నుడై ఉన్నప్పుడు మనిషిని గమనించాలి. ఒక గొప్ప వ్యక్తి నిజమైన వ్యక్తిత్వాన్ని అలాంటి పనులే వ్యక్తం చేస్తాయి. గొప్ప సందర్భాలు అట్టడుగు వ్యక్తిని సైతం ఏదో కొంత గొప్పతనం సంతరించుకునేలా చేస్తాయి. కానీ ఎక్కడ ఉన్నప్పటికీ సర్వదా ఎవరు గుణసంపన్నుడో అతడే నిజానికి మహోన్నతుడు. మన భావనలు తీర్చిదిద్దిన మేరకే మనం రూపొందుతాం కాబట్టి భావనల విషయంలో శ్రద్ధ వహించాలి. మాటలు అప్రధానం, భావనలు సజీవాలు. అవి సుదూరాలకు పయనిస్తాయి. ప్రతి భావన మన స్వీయ నడవడితో మిశ్రిత ప్రతి భావన మన స్వీయ నడవడితో మిశ్రితమై ఉంటుంది. మంచి పనులు చేయడానికి నిరంతర దీర్ఘకాలం ప్రయత్నం అవసరం. అది ఫలించకపోయినా మనం కలత చెందకూడదు. మనం చేసే ప్రతి కార్యం సరస్సు పై భాగంలో చరించే అలల లాంటిది. ఇదంతా అభ్యాసమే. మనం సజ్జనులుగా ఉన్నా దుర్జనులుగా ఉన్నా అంతా అభ్యాస ఫలితమే. కాబట్టి ఒక అభ్యాసాన్ని అలవాటు చేసుకోవడం లేదా వదిలిపెట్టడం మన చేతుల్లోనే ఉంది. అందుకని ప్రస్తుతం ఉన్న మన స్వభావం గూర్చి మనం నిరాశ చెందనవసరం లేదు. ఒక వ్యక్తి ఎంత చెడ్డవారైనా సరే అతనిక మంచివాడు కాలేడు అని చెప్పొద్దు. ఎందుకంటే అతని ప్రస్తుత ప్రవర్తన అతను గతంలో చేసిన పనుల ఫలితం. అదే అతను కొత్తగా కొన్ని పనులు మొదలుపెట్టి మంచి మార్గంలో ప్రయాణిస్తే అతను తన వ్యక్తిత్వాన్ని మార్చుకుని మంచిగా ఎదిగే అవకాశం ఉంటుంది.
మనిషి తన వ్యక్తిత్వాన్ని అలాగే మార్చుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.